మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. రాజు ప్రకాష్ పాల్ చర్చ్ మెంబర్స్ వాళ్ళు గ్యాదర్ అవ్వడం కొరకు ఒక నూతన స్థలం కొరకు కష్టపడుతున్న కష్టాలు చూశాను. I really feel sad for them. I literally feel sad for them that they have to go through all these things. నేను నాకు ఆ వీడియో చూశాను. ఒక మూడు ఎకరాల స్థలం తీసుకొని దాన్ని చాలా కష్టపడి క్లీన్ చేసి అక్కడ సండే సర్వీస్ నడుపుదాం అనుకున్నారు. అది వర్కౌట్ అవ్వట్లేదు. And I can I can see their hard work. They are literally working very hard, and I really want them to see want them to see at scripture. వాళ్ళు వాక్యం వైపు చూడాలని, వాక్యానుసారంగా తాము చేస్తుంది కరెక్టా కాదా అని ఆలోచించాలని ఎంతగానో కో- కోరుకుంటున్నాను. I literally feel sad for them that they have to go through all these things, and it is not a easy thing to bear. మనము ఒకసారి వాక్య వెలుగులో మనం పరిశీలిద్దాం, మనం చేస్తుంది కరెక్టేనా? What does the scripture ask us to do? మనం అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయం చూసినప్పుడు, యెరూషలేంలో పర్సిక్యూషన్ స్టార్ట్ అయినప్పుడు వాళ్ళందరూ చెదిరిపోయి అనేక సంఘాలను స్థాపించారు. స్థాపించింది విశ్వాసులు. అనేక సంఘాలను వాళ్ళు స్థాపించారు చెదిరిపోయి. మనము అపోస్తులైన పౌలు ఎఫెసీ సంఘంలో, ఆ, అక్కడ ఎఫెసీ పట్టణంలో, అది పట్టణం, అది ఒక్క దగ్గరే ఆయన పెద్ద సంఘం స్థాపించి వేల మంది నా దగ్గర రండి అని చెప్పుకోవచ్చు. కానీ అలా చేయలేదు ఆయన. ఎఫెసీ పట్టణం అనేక సంఘాలు స్థాపించి వాళ్ళకు సంఘ పెద్దలను, అంటే కాపర్లను నియమించాడు. ఒక ట్రూ సర్వెంట్ ఆఫ్ గాడ్కి వేల మంది నా దగ్గరికి రావాలి, లక్షల మంది నా దగ్గరికి రావాలి అనే డిజైర్ ఉండదు. ఆ డిజైర్ ఉంటే is not true servant of God. మనము అపోస్తులైన పేతురు జీవితంలో కూడా చూస్తున్నామండి. అతను ఆ, సువార్త ప్రకటించినప్పుడు మనం ఆ రెండు సంఘటనలు గమనిస్తే ఎనిమిది వేల మంది కంటే ఎక్కువ మంది రక్షింపడ్డారు. మరి ఎనిమిది వేల మందికి నేనే కాపరి అని చెప్పుకోలేదు ఆయన. అందరికీ ఆయన డివైడ్ చేసి వాళ్ళకి, అపోస్తులు వాళ్ళందరినీ డివైడ్ చేసి వాళ్ళకి సంఘ పెద్దలను నియమించారు. సంఘ పెద్దలను నియమించడమే కాకుండా ఆ, పేతురు గారు తనను తను తోటి పెద్దగా సంబోధించారు. సో వాళ్ళు అర్థం చేసుకున్నారు, వేల మందికి ఒక- ఒక ఒకతనే కాపరిగా ఉండడం అది స్క్రిప్చరల్ కాదనే విషయం అర్థం చేసుకున్నారు. ఇప్పుడు యేసు ప్రభు పేతురుతో నా మందని కాయమన్నప్పుడు, మరి యేసు ప్రభు నాకు చెప్పాడు కాబట్టి ఆ- నేను సువార్త ప్రకటించి రక్షింపడిన వాళ్ళందరికీ నేనే కాపరిగా ఆయన ఎందుకు అనుకోలేదండి? మందని కాయమంటే that involves personal care personal care ఉంటుంది, పర్సనల్ ఎడిఫై చేయాల్సి ఉంటుంది, వాళ్ళ వ్యక్తిగత సమస్యలు తెలుసుకోవాల్సి ఉంటుంది, వాళ్ళ కోసం ప్రార్థించాల్సి ఉంటుంది. సో అది ఇది మెగా చర్చెస్లో it doesn't happen it doesn't happen. కాబట్టి పేతురు గారు అనేక మందిని ఆ, వాళ్ళ ఆ, వాళ్ళకి సంఘ పెద్దలను నియమించాడు. అపోస్తలుడైన పౌల్ గారు కూడా ఆ తిమోతికి తీతు కూడా వాళ్ళని హెచ్చరిస్తూ మీరు సంఘ పెద్దలు నియమించండి. సంఘాలు స్థాపించిన తర్వాత ఒక ప్లేస్ ఒక ప్లేస్ తీసుకుని వేల మంది కలిగారు అనడం కాదు, మీరు అన్ని చోట్ల సంఘాలను స్థాపించండి, సంఘ పెద్దలను నియమించండి అనేసి పేతురు గారు మాట్లాడడం చూస్తున్నాం. కానీ ఇక్కడ రాజు ప్రకాష్ పాల్ విషయం జరుగుతుంది ఏంటంటే, వేల మంది నా దగ్గరికి రావాలి, ఆ వేల మంది పట్టే స్థలాన్ని తీసుకోవాలి, వేల మంది నా దగ్గర రావాలి, ఆ వేల మంది పట్టే స్థలం కొరకు ఇప్పుడు వెతకాలి. హైదరాబాద్లో అలాంటి స్థలం దొరకడం కష్టం. ఒకవేళ దొరికినంత మాత్రాన it doesn't mean that what is doing is correct, తను చేస్తుంది కరెక్ట్ అంత మాత్రం కానే కాదు. వేల మంది వస్తున్నారు కాబట్టి దాని తగ్గట్టు స్థలం కొందామనే ఆలోచన మొదలవుతుంది. ఈ స్థలం కొరకు కొన్ని కోట్లు పెట్టి లోన్ తీసుకొని స్థలాలు కొంటారు. మెయిన్ ఈ మెగా చర్చెస్లో జరిగేది ఇదే అండి. కార్పొరేట్ పాస్టర్ అందరూ వే అంటే కోట్లు పెట్టి స్థలాలు కొంటారు. దాని మీద ఇంట్రెస్ట్ ఇవన్నీ కూడా వారి దగ్గర వస్తున్న జనాలకి వారి ఎమోషనల్ మానిపులేట్ చేస్తూ వాళ్ళ కష్టాలు బాగా చెప్తూ, ఆల్రెడీ ఆ విశ్వాసం financially struggling, already they are struggling financial, ఇంకా వాళ్ళని ఇంకా ఎక్కువ డబ్బులు ఇచ్చే వాళ్ళని మోటివేట్ చేస్తూ ఆ డబ్బంతా ఒక స్థలం ఒక స్థలం కట్టడం మీద వెళ్ళిపోతుందండి. వారిని వారిని క్రీస్తులో కట్టకుండా ఒక స్థలం కట్టడం కొరకు ఇదంతా జరుగుతుంది. That is really sad, that is really sad. ఈ విధంగా మన తెలుగు రాష్ట్రంలో మొదలుపెట్టింది చిట్టిల్ సతీష్ అండి మెయిన్. అంటే ఈ కార్పొరేటు అందరి నా దగ్గర రావాలని ఆ స్ట్రాంగ్ డిజైర్ చిట్టిల్ సతీష్తోనే మొదలైంది. ఆ చిట్టిల్ సతీష్ దాన్ని ఇతరులు కూడా స్ప్రెడ్ చేశాడు. అతను చూసి వేరే వాళ్ళందరూ మా దగ్గర వేల మంది రావాలి, వేల మంది రావాలనేసి, ఈ వేల మంది రావాలి మా దగ్గర వాళ్ళందరూ నేనే వాక్యం బోధించాలి అనేది అది స్క్రిప్చర్ కానే కాదు, అది స్క్రిప్చర్ కానే కాదు. Bible doesn't encourage that. వేల మంది నేను ఒక్కనే కాపరి ఉంటాను, వేల మంది నన్నే వినాలనేది అది స్క్రిప్చర్ కానే కాదు. అపోస్తులు చేయలేకండి, యేసు ప్రభు సృష్టికర్త, ఆయన ఒక్కరు చేసుకోలేకండి. ఎందుకు పన్నెండు మంది అపోస్తులు పెట్టాడు? ఎందుకని ఆ అపోస్తులైన పౌలుగా మరి తిమోతి చేస్తున్నాడు? ఎందుకని పేతురు గారు ఈ విధంగా సంఘ పెద్దలు నియమించి నేను కూడా తోడు పెద్ద పెద్దనని చెప్తున్నాడు? మనం స్క్రిప్చర్ సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు, అందుకని మనము మోసపోతున్నాం. స్క్రిప్చర్ సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల మోసపోతున్నాం. సో ఈ పెద్ద పెద్ద స్థలాలు తీసుకోవడము, కోట్లలో కోట్ల రూ కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాలు తీసుకోవడము, దాని డబ్బంతా విశ్వాస ఈ ప్రజల దగ్గర నుంచి తీసుకోవడము, వారు ఇంకా వారి ఆ డబ్బు కొరకు ప్రతి ఆదివారం ఇప్పుడు పాల్ ఇమ్మానుయేలు స్థలం తీసుకుని ప్రతి ఆదివారం ఆ స్థలం కోసం డబ్బులు కట్టుకోవడం. సతీష్ కుమార్ చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఆదివారము దశమ భాగం మందిని మన కుదిరిన కానుకలు అండ్ ఇవి అడగకుండా అసలు అది ఆదివారం అది క్లోజ్ అవ్వదు, ఇక ఆయన జీవితం మొత్తం డబ్బు కొరకు బతుకుతున్నాడు. సో ఈ విధంగా తయారవుతారు. ఈ విధంగా ఈ మెగా చర్చెస్ అన్నీ అవి అన్బిబ్లికల్, అవి అన్బిబ్లికల్, అవి అన్బిబ్లికల్. కాబట్టి వాక్య పిల్లలు పరిశీలించండి. అఫ్కోర్స్ రాజప్రకాష్ పాలు వెంబడించే వాళ్ళు హట్ అవుతారని చెప్పిన మాటలు, కానీ నేను మీ క్షేమం కూడా చెప్తున్నాను. మీరు వాక్యాన్ని రెస్పెక్ట్ చేస్తుంటే, వాక్యాన్ని మీరు వాక్యాన్ని విధంగా చూపించాలనుకుంటే మీరు చేస్తున్నది వాక్యానుసారం కానీ కాదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ స్థలం కంటే ముందు ప్రాపర్ అండర్ అండర్స్టాండ్ స్క్రిప్చర్స్ చాలా important. Raju Prakash Paul doesn't have proper understanding of scriptures. He doesn't have proper understanding of what worship means. He doesn't have proper understanding of what God's sovereignty means. So first మీరు అవి నేర్చుకోవాలి. స్థలం ఇది సెకండరీ. అది అంతేకాకుండా ఈ స్థలం స్థలానికి మందిరం అనే కాన్సెప్ట్ పెట్టేసి ఎమోషనల్ మ్యానిపులేట్ చేస్తుంటారు. సో మనమే ఆయన మందిరం అనే వాక్యం స్పష్టంగా వస్తుంది కాబట్టి విశ్వాసం కట్టడంలో మనము కష్టపడాలి తప్ప ఈ స్థలాలు తీసుకున్న స్థలాలను ఒక మందిర అంటే చర్చెస్, ఆ బిల్డింగ్స్ కట్టడంలో వీళ్ళు ఇంకా ఎక్కువ సమయం, ఎక్కువ ఎనర్జీ అక్కడనే పెడుతున్నారు తప్ప ఇక్కడ విశ్వాసం క్రీస్తు కట్టడంలో పెట్టట్లేదు. కాబట్టి విశ్వాసులు కూడా ఆ వారి యొక్క ఎమోషనల్ మ్యానిపులేట్, ఆ స్టోరీస్కి, ఆ కన్నీటి కథలు, వీటన్నిటికీ వాళ్ళు మూవ్ అయిపోయి డబ్బులు ఇవ్వడం తప్ప వీళ్ళ ఆత్మీయంగా ఎదగడం అనేది, వీళ్ళు ఫైనాన్షియల్గా already they have been struggling a lot. మళ్ళీ వాళ్ళ ఎమోషనల్ స్టోరీస్ వచ్చినప్పుడు ఇంకా ఉన్న డబ్బులు కూడా ఇచ్చేసి ఇంకా ఎక్కువ స్ట్రగుల్ అవుతుంటారు. కాబట్టి స్క్రిప్చర్ ఏంటంటే, if Raju Prakash Paul he has got proper understand if he has got proper understanding of scripture, వాక్యం గురించి సరైన అవగాహన ఉంటే ఖచ్చితంగా వారిని ఆ, ఆ, చిన్న చిన్న పార్ట్స్గా వాళ్ళని డివైడ్ చేసినప్పుడు, వాళ్ళకి ఒక సంఘ పెద్ద నియమించినప్పుడు, that would be easy for them to find a place where they can worship the Lord together. That would be easy. కాబట్టి ఇవన్నీ మీరు వాక్య వెలుగులో ఒకసారి ఆలోచించండి, వాక్య వెలుగులో ఆ- ఆలోచించండి. ఇప్పుడు మీ సొంత నిర్ణయాల వల్ల మీరు సఫర్ అవుతూ దేవుడు మమ్మల్ని పరీక్షిస్తున్నాడు, దేవుడు మమ్మల్ని శోధిస్తున్నాడు అని అని అనడం కంటే, మేము స్క్రిప్చర్కి వెళ్తున్నామా, మేము వాక్యానుసారంగా వెళ్తున్నామా అని మిమ్మల్ని మీరు ఎగ్జామిన్ చేసుకుంటే that would be much better for all of us, much better for all of us. Prakash Paul church మెంబర్స్ని హర్ట్ చేయాలనే ఉద్దేశం అది కాదండి. మీరు క్రీస్తునందు ఎదగాలని ఎంతగానో కోరుకుంటున్నాను. మీరు క్రీస్తును వాక్యానుసారంగా ఎదిగితేనే మీరు క్రీస్తునందు ఎదగగలుగుతారు. కాబట్టి చూడండి, మనీ పోయినా మరలా పొందుకోవచ్చేమో కానీ time is a valuable thing. మీరు టైం మళ్ళీ పొందుకోలేరు. కాబట్టి టైంని మీరు సద్వినియోగం చేసుకుంటూ ఆ, వాక్యానుసారంగా మీరు ఆ, నడుచుకోవాలని ఎంతగానో కోరుతున్నాను. ప్రభు కృప మీకు తోడే గాక.